మన అందరి కోసం మన తెలుగు న్యూస్.
పేగుబంధం తెంచుకున్న కసాయి తల్లి, చెత్తకుప్పలో పసికందు, ప్రాణం పోసిన స్థానికుల మానవత్వం. మమకారం మంటగలిసింది. అప్పుడే పుట్టిన పసిగుడ్డును పారేసిన కసాయి తల్లి మదనపల్లిలో తీవ్ర కలకలం రేపింది. సెవెన్ హిల్స్ పాఠశాలలో ఘనంగా ముందస్తు సంక్రాంతి వేడుకలు. హాజరైన బీజేపీ నేత చల్లపల్లె నరసింహారెడ్డి, ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ. ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన రంగువల్లుల ప్రదర్శన.
వడ్లు పూజ చేసి అన్నం వండుకొని వాళ్ళు తినడమే కాకుండా పది మందికి పెట్టేవాళ్ళు. అలాగే సంక్రాంతికి మనకు తో దోహదపడినటువంటి పంట పొలాల్లో దోహద దానికి పైన క్లాత్ వేసి బెలూన్స్ కట్టి ఆ రోజు అంగరంగ వైభవంగా.
మదనపల్లె పట్టణంలో ఒక పాఠశాల ఏదైనా పిల్లల్లో దేశభక్తి, దైవభక్తి, మన సంస్కృతి, మన సాంప్రదాయము పెంపొందించాలనే లక్ష్యంతో పనిచేసి పిల్లల్లో ఆయా రకమైనటువంటి చైతన్యం నింపేటటువంటి పాఠశాల విజయభారతి పాఠశాల. ఈ యొక్క పాఠశాలలో ఈరోజు ముందస్తుగా జరిగినటువంటి ఈ సంక్రాంతి ఉత్సవాల్లో అధ్యాపకులు కావచ్చు, ఈ యొక్క ప్రిన్సిపల్ మేడం గారు కావచ్చు, పిల్లల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళని అన్ని విషయాల్లో కూడా ఆడపిల్లలకు ఆ ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు వాళ్ళు వేసినటువంటి ముగ్గులన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయంటే అసలు పెద్ద పెద్ద వాళ్ళు సైతం ఆ విధంగా వాళ్ళు వేయలేరు. ఆ విధంగా వాళ్ళని ప్రోత్సహించి ఈ యొక్క పాఠశాల యొక్క ప్రతిష్టను మరోసారి నిలిపి నిలిపినందుకు ఆ ప్రిన్సిపల్ మేడం గారికి, అదేవిధంగా పిల్లల్లో అందరిలో కూడా ఇక గంగిరెద్దు విషయంలో కావచ్చు, డూడు బసవన్న విషయంలో కావచ్చు, లేదా హరిదాసుల విషయంలో అందరి అందరినీ కూడా వాళ్ళు గుర్తు చేస్తూ ఏదైతే మన సంస్కృతి మన సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా రాబోయేటువంటి తరానికి తెలియజేయడం కోసం ఈ పాఠశాల చేపట్టినటువంటి ఈ కార్యాన్ని మన అందరం కూడా ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అభినందించాలి. ఎందుకంటే ఈ యొక్క దేశం రైతే రాజు నమ్మినటువంటి దేశం, రైతే ఈ దేశానికి వెన్నుముక అని చెప్పినటువంటి దేశం మన దేశం. అటువంటి రైతును రాజును చేసే పండగ, ఆ యొక్క పండగను మరింత ఉత్సాహంగా నడిపే విధంగా ఈ రోజు ఈ యొక్క పాఠశాల యాజమాన్యం తీసుకున్నటువంటి ఏదైతే ఈ కార్యక్రమాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదే విధంగా రైతుకు తోడుగా రైతులో ఒక కుటుంబ సభ్యుడిగా పెంచుకునేటువంటి గోమాతను ఈ రోజు మనం ఏ విధంగా మనం పూజించాలి, ఆ గోమాత విశిష్టత తెలియజేసినటువంటి ఆ యొక్క విద్యార్థులు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. అదేవిధంగా ఏదైతే ఈ పాఠశాల చేపట్టేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఒక రాష్ట్రానికి ఒక ఆదర్శప్రాయంగా పిల్లల్లో అందరినీ కూడా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క దేశభక్తి విషయాల్లో కావచ్చు, క్రీడల విషయంలో కావచ్చు, మన యొక్క విద్యా విధానమే కాకుండా సంస్కృతి సాంప్రదాయాల్లో వాళ్ళు తీసుకున్నటువంటి ఈ చర్యలన్నింటినీ కూడా మనందరం కూడా వాళ్ళు ప్రోత్సహించాలి. ఈ యొక్క యాజమాన్యానికి మరోసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క మదనపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఏదైతే ఈ యొక్క పిల్లలు సంక్రాంతి అంటే కూడా అందరికీ కూడా గాలిపటాలు గుర్తుకొస్తాయి. ఈ యొక్క గాలిపటాలు ఈ మధ్య కాలంలో చైనా ఇచ్చేటటువంటి ఏదైతే ఆ థ్రెడ్ ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరమైనటువంటి థ్రెడ్. అది దయచేసి ఆ దారాన్ని ఎవరు కూడా వాడకండి. ఏదైతే కాటన్ మన దేశంలో తయారయ్యేటటువంటి దారం ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా ఉపయోగించాలి. అందరూ కూడా ఆ యొక్క గాలిపటాలు ఎగరేసేటప్పుడు అందరూ జాగ్రత్త తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.
చెరువులోకి దూసుకెళ్లిన బాపట్ల ఆర్టీసీ బస్సు. ఈరోజు ఉదయం బాపట్ల డిపోకు చెందిన బస్సు రేపల్లె వైపు వెళ్తుండగా స్టీరింగ్ సమస్య వల్ల చెరువులోకి దూసుకెళ్లింది.
సరదా, it's fun, entertainment కోసం.
గాలివీడు రింగు రోడ్డు వద్ద లారీ ఢీకొని ఘోర ప్రమాదం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణ పరిధిలో గాలివీడు రింగు రోడ్డు సమీపంలో శుక్రవారం మధ్యాహ్నం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గాలివీడు నుంచి రాయచోటి వైపు వెళ్తున్న బైక్ను లారీ ఢీకొట్టడంతో బైక్పై ఉన్న వ్యక్తిని సుమారు వంద మీటర్లు ఈడ్చుకెళ్లినట్టు స్థానికులు తెలిపారు.
మదనపల్లి తెలుగుదేశం పార్టీ నూతన సారథిగా నాదెండ్ల అరుణ్ తేజ్. మదనపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన శ్రీ నాదెండ్ల అరుణ్ తేజ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు.
Please like and subscribe మన తెలుగు న్యూస్.